Hi friends, welcome to my channel. ఈరోజు మిక్సీ అన్బాక్సింగ్ వీడియో అయితే షేర్ చేస్తానండి. ఎవరైనా కొత్తగా మిక్సీ తీసుకోవాలంటే ఇది మీకు యూస్ఫుల్ అవుతుంది. వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ మిక్సీ ప్రీతి గ్యాలక్సీ ప్లస్ అండి. 5 ఇయర్స్ వారంటీ, మోటార్ వారంటీ అయితే ఉంది. అలాగే 2 ఇయర్స్ ప్రోడక్ట్ వారంటీ అయితే ఉంది. అలాగే లైఫ్ లాంగ్ ఫ్రీ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇది 750 వోల్ట్స్ మోటార్ కెపాసిటీ అయితే ఉంది. 4 జార్స్తో అయితే వచ్చింది. దీని యొక్క అన్బాక్సింగ్ అయితే చూసేద్దాం. ప్యాకేజింగ్ అది ఎలా ఉంది లోపల అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రైస్ డీటెయిల్స్ అండ్ ఎవ్రీథింగ్ అయితే షేర్ చేశాను, చూడండి. ఇది ఆన్లైన్లో కాదు, ఆఫ్లైన్లోనే తీసుకుంటా. ప్యాకేజింగ్ అది చాలా నీట్గా అయితే పెట్టారండి, ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా. వారంటీ కార్డ్ అయితే ప్రొవైడ్ చేశారు, చూడండి. ఇవి దీనికి ఉన్న జార్స్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. అలాగే హ్యాండిల్స్ కూడా బాగా ఇచ్చారు. దీని యొక్క బాడీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. చూడండి, తక్కువ స్పేస్లో కూడా దీన్ని అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. చాలా తక్కువ ప్లేస్ అయితే పడుతుందండి. దీనికి చట్నీస్ అవి చేసుకునే జార్ ఒకటి మీడియం సైజ్ అండి. లిడ్ కూడా బాగా ఇచ్చారు, చూడండి. లిడ్ బ్లాక్ కలర్లో లిడ్ ఇచ్చి హ్యాండిల్స్ కూడా బ్లాక్ కలర్లో చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయండి. అలాగే జ్యూస్ జార్ ఒకటి అయితే ఇచ్చారు. దీనికి కూడా లోపల ఫిల్టర్స్ అవి ఉండి చాలా బాగా అయితే ఇచ్చాడు. అలాగే చిన్న జార్ ఒకటి ఇచ్చారండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పొడులు వాడుకోవడానికి వీలుగా చిన్న జార్ ఒకటి వచ్చింది. దీనికి కూడా హ్యాండిల్ అది చాలా బాగుంది. అలాగే దీని లిడ్డు పైకి ట్రాన్స్పరెంట్గా కనిపించేలా ఇచ్చారు. ఇదొక జార్. అలాగే ఇంకొకటి పెద్ద సైజుది జార్ అయితే ఇచ్చారండి. ఇది మనం ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ అలాగే వెన్న అది మిక్స్ చేసుకుంటాం కదండి, దానికి కూడా చాలా బాగా అయితే ఉంటుందండి. లోపల బ్లేడ్లు కూడా బాగా ఇచ్చారు. దీనికి ట్రాన్స్పరెంట్ లిడ్ అయితే వచ్చింది. ఓవరాల్గా 4 జార్స్ అయితే వచ్చాయండి. మనకి ఏమైతే బాగా నీడ్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రొవైడ్ చేశారండి.
ఈ మిక్సీలో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉందండి, ఒకటి పింక్, ఒకటి బ్లాక్. సో ఇక్కడ మేమైతే పింక్ కలర్ తీసుకున్నాం. ఇగోండి 4 జార్స్ ఉన్నాయి. దీనిది 750 ఓట్స్ అండి. మనం ఇంట్లో రెగ్యులర్ బేస్కి అయితే ఇది అయితే సరిపోతుందండి. 500 అయితే ఓట్స్ అయితే తక్కువగా ఉంటుంది, 1000 ఏమీ అవసరం లేదు. సో 750 అయితే సరిపోతుందని అలా తీసుకున్నాము. ఇక్కడ మనం ఆ జార్లన్నీ రెగ్యులర్వే, కాకపోతే ఇది జ్యూస్ జార్ అయితే చాలా బాగా ఇచ్చాడండి. లాక్ సిస్టమ్ అది. లోపల పైన ఒక మూతలా వచ్చింది, లోపల ఫిల్టర్ ఇచ్చారండి. దాని లోపల అయితే ట్రాన్స్పరెంట్గా ఇచ్చారు. ఈ జార్ అంతా కూడా జ్యూస్ది చాలా నీట్గా అయితే ఉందండి. దీని పల్ప్ అంతా కూడా ఇక్కడ ఉండి ఉంటుంది. చాలా బాగా వస్తుందండి జ్యూసు పైన అయితే ఎలా పెట్టుకుని. అలాగే లాక్ కూడా పైన మూత కూడా ఎటువంటి లీకేజ్ లేకుండా లాక్ అన్లాక్తో ప్రెస్సింగ్లా ఇచ్చి చాలా బాగా ఇచ్చాడండి. దీనికి స్పెషల్ అంటే ఈ జ్యూస్ జార్ అని చెప్పుకోవచ్చండి. మిగిలిన 3 జార్లు అన్ని మిక్సీలకి వచ్చినట్లుగానే ఉంటుంది. చాలా తక్కువ ప్లేస్లో చాలా బాగా అయితే ఉంది. చాలా స్ట్రాంగ్గా అలాగే చాలా మంచి మెటీరియల్తో అయితే ఇచ్చాడండి. ఇది మనకి బేసిక్ నీడ్స్ ఏదైతే ఉన్నాయో అట్లన్నిటికి కూడా ఈ మిక్సీ అయితే సరిపోతుంది. ఈ మిక్సీ ప్రైజు 5200 అండి. మీరు ఎవరైనా మిక్సీ తీసుకోవాలంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి, తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.